అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వైద్య విద్యార్థిని పై అత్యాచారం, హత్య ఘటనపై న్యాయం జరగాలంటూ భారీ ర్యాలీ, మానవహారం. కోల్కతాలో ద్వితీయ సంవత్సరం ట్రైనీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం అనంతర హత్య ఘటనపై న్యాయం జరగాలంటూ నర్సీపట్నంలో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల వైద్యుల నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీలు, మానవహారం నిర్వహించారు. నర్సీపట్నం స్థానిక ఏఎస్పీ కార్యాలయం సమీపంలో ఉన్న డాక్టర్స్ ఎన్క్లేవ్లో నర్సీపట్నం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ మారుతి కృష్ణ, కార్యదర్శి డాక్టర్ మహేష్ సభ్యులు ఆధ్వర్యంలో ప్రైవేటు వైద్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనలు తెలియజేశారు. మహిళా వైద్యురాలుపై జరిగిన అమానుష ఘటనకు పాల్పడిన వారిపై వెంటనే కఠిన చర్యలు చేపట్టాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం ఐఎంసీ అధ్యక్షులు డాక్టర్ మారుతి కృష్ణ మాట్లాడుతూ ఘటనకు కారకులైన నిందితులను తక్షణమే అదుపులోకి తీసుకుని వారిని కఠినంగా శిక్షించాలని, వృత్తిలో ఉన్న డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. దీనిపై ఆర్డీఓకు, డీఎస్పీలకు వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు చేపట్టకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో doctor Indradevi, doctor Maddu Venkataramana, doctor Suryanarayana, doctor Gopalarao, doctor Lakshmikanth, doctor Rayapu Reddy Srinivasarao, doctor Hanuteja, doctor Nalini Prasad, doctor Gautami, doctor Ramya, doctor C S Kumar, doctor Jagadish, doctor Vandana పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం ఐఎంఏ శాఖ ప్రతినిధులుగా మేము అందరం ఇక్కడ మొన్న తొమ్మిదవ తారీఖు తెల్లవారుజామున కోల్కతా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళా వైద్యురాలిపైన జరిగిన అత్యంత దారుణమైన, హేయమైన, పైశాచికమైన అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఒక పనిచేస్తున్న ప్రదేశంలో ఒక డాక్టర్కి, అందులోనూ ఒక మహిళకి ఉండవలసిన కనీసమైన సేఫ్టీ, సెక్యూరిటీ లేని చోట్ల మనం పనిచేస్తున్నాం అంటే ఎంతటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాం, ఎలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవాలి. ఇంత అమానుషమైన చర్య మళ్ళీ జరగకూడదని మేమందరం ముక్తకంఠంగా దీన్ని పూర్తిగా నిరసిస్తూ, దీనికి బాధ్యులైన నేరస్తుల్ని తప్పనిసరిగా వెంటనే శిక్షించాలని ముక్తకంఠంతో మేము ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
కోల్కతాలో జరిగిన మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారానికి న్యాయ పోరాటం కోసం Indian Medical Association all over India ఈరోజు వైద్య సేవలు, అత్యవసర సేవలు మినహా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి, అంటే పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల వరకు అన్ని రకాల ఓపీ సేవలు, ఎలక్టివ్ సర్జరీస్, స్కాన్స్ అన్నీ మేము బంద్ చేస్తున్నాము. అది అంటే పేషెంట్లు మేము ఇబ్బంది కలిగించాలనే ఉద్దేశంతో కాకుండా మాకు న్యాయం కావాలన్న ఉద్దేశంతో ఈ చర్యని చేస్తున్నాము. దాన్ని దయచేసి పేషెంట్లు, ప్రజలు అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము.
బాధ్యులైన వారిని ఇమీడియట్గా శిక్షించాలని కోరుతూ మేము ఈ స్ట్రైక్ని చేస్తున్నాము.
చాలామందికి అంటే నాన్ మెడికల్స్ వాళ్ళకి ఈ విషయం గురించి పూర్తి అవగాహన ఉండదని భావిస్తున్నాము. తొమ్మిదవ తారీఖున ఒక మహిళా డాక్టర్కి కలకత్తాలో జరిగినటువంటి gang rape and brutal murder విషయంలో కొంత అవగాహన ఉండడం అనేది చాలా అవసరమని మాకు అనిపిస్తుంది. తనకి చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. అయితే ఇది మేము భావిస్తుంది ఏంటంటే, ఒక డాక్టర్ మహిళని కాదు, ఒక మహిళకి, మన భారతదేశంలో ఒక మహిళకి, అది రేపు మీ అక్కే అవ్వచ్చు, చెల్లె అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, ఎవరైనా కానీ వాళ్ళకి రక్షణ ఎక్కడుంది? ఆ డాక్టర్ అనే ఆవిడ ఆవిడ సెకండ్ ఇయర్ పీజీ చేస్తున్నారు, చెస్ట్ పీజీ. ఆవిడ ముప్పై ఆరు గంటలు అవిరామంగా ఆవిడ పనిచేసి నైట్ డ్యూటీ, కాల్ డ్యూటీ అన్నీ అటెండ్ అయ్యి ఆవిడ విశ్రాంతి తీసుకోవడానికి సరైన రూము లేక ఆవిడ ఒక సెమినార్ రూమ్లోకి వెళ్ళి తెల్లవారుజామున మూడింటికి వెళ్ళి సెమినార్ రూమ్లో ఆవిడ పడుకున్నప్పుడు ఇటువంటి ఉదంతం జరిగింది. ఆమె మీద చాలా గ్యాంగ్ రేప్ చేసి ఆవిడ చాలా దారుణంగా, ఆవిడ రెండు కాళ్ళు కూడా ఇలా ఉండాల్సిన కాళ్ళు ఇలా తిరిగిపోయినాయి. ఆవిడ పెల్విస్ అంతా కూడా ఫ్రాక్చర్ అయిపోయింది. కళ్ళల్లోకి ఈ కళ్ళద్దాలు వెళ్ళిపోయి గుచ్చుకొని మల్టిపుల్ ఇంజరీస్, ఇక్కడ హయాయిడ్ బోన్ అంటాం దీన్ని, దా అది కూడా ఫ్రాక్చర్ అయింది ఆమెకి. ఎక్కడ చూసినా కానీ విపరీ విపరీతమైన గాయాలు. రాత్రి పదకొండింటికి ఆ అమ్మాయి ఇంటికి ఫోన్ చేసి, అమ్మ నేను బాగున్నాను ఇక్కడ, నేను డ్యూటీ అవ్వగానే ఇంటికి వస్తానని చెప్పింది రాత్రి పేరెంట్స్కి. ఉదయం మూడు గంటలకి ఈ ఉదంతం జరిగిందని మనకి సమాచారం. పొద్దున్న ఏడు గంటలకి తల్లిదండ్రులకి ఫోన్ వచ్చింది, ఇలా మీ అమ్మాయి చనిపోయింది, అది కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది అని వచ్చింది. సూసైడ్ చేసుకొని చనిపోవడం ఏంటండి, ఒంటి మీద అన్ని గాయాలు, ఆ అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, రాత్రి పదకొండింటికి బాగున్న అమ్మాయిని. సరే ఓకే, పేరెంట్స్ వచ్చారు. వచ్చాక వాళ్ళని మూడు గంటల తర్వాత అలో చేశారు. ఇది మరీ దారుణం కదండి, మన బిడ్డను మనం చూసుకోవడానికి ఇన్ని ఆంక్షలా? తీరా వాళ్ళు వెళ్ళేటప్పటికి ఏ కన్న తండ్రి ఏ కూతుర్ని చూడకూడని పొజిషన్లో ఆ అమ్మాయిని చూశాడు. ఒంటి మీద నూలుపోగు లేదు, చిన్న దారం కూడా లేదు. అలాగా మల్టిపుల్ ఇంజరీస్, ఎక్కడ చూస్తే అక్కడ బ్లీడింగ్, దారుణంగా. అంటే ఎక్కడున్నాం మనం, మనకు ప్రొటెక్షన్ ఏది అని మేము మేము అడుగుతున్నాం. మేము ఇది ఒక్కళ్ళు డాక్టర్స్ ప్రాబ్లం అని మీరు అనుకోకండి. ప్రతి మహిళకి ప్రతి మహిళకి ఇక్కడ అండర్లైన్ చేసి రాసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఆ అమ్మాయికి ఏ నడి రోడ్డు మీద అవ్వలేదు, ఏ బస్సులో వెళ్తుంటే అవ్వలేదు, ఏ సినిమా హాల్లో అవ్వలేదు, వర్కింగ్ ప్లేస్లో ఆ మహా కాలేజీకి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల ఉన్నతమైన చరిత్ర ఉందంట. అంత ఓల్డ్ కాలేజ్ ఆ కాలేజ్. అందులో ఒక రెస్ట్ రూమ్ ఇవ్వలేరండి. ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని మహిళా డాక్టర్లు అందరూ అదే అనుకుంటున్నాం, మనం ఎలా పనిచేస్తాం, అన్నీ గవర్నమెంట్ కట్టడాలే, మీకు తెలియందే ఉంది. గళ్ళు కూడా సరిగ్గా పడని వాతావరణం, నిత్యం మేము ఎదుర్కొనే ఎన్నో ఉంటాయి. ప్రతి ప్రతి ఆడపిల్ల ఇక్కడి నుంచి టీచర్ నుంచి కూడా అంత ముసలావిడ దాకా కూడా సెక్షువల్ హెరాస్మెంట్ మేము ఫేస్ చేస్తున్నాం. ఏదో ఒక రకంగా, ఒక భాష కానివ్వండి, ఒక బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, ఇంకెప్పటికీ నిరంతరం ఇలాగ అవుతానే ఉంది. మాకు ప్రొటెక్షన్ కావాలి. దీన్ని మేము ఆల్ ఓవర్ ఇండియా భారతదేశం నుంచి, అంటే మేము ఇక్కడ అడిగేది ఏంటంటే, మీరు ఎలా అని సూసైడ్ నోట్ ఇచ్చారు? పోస్ట్ మార్టం రిపోర్టు క్షణాల్లో అయిపోయింది, సూసైడ్ అని ఎలా డిక్లేర్ చేశారు? మామూలు మనిషి కూడా చూస్తే అంత క్లియర్గా చెప్పే సంఘటనని మీరు సూసైడ్ అని ఎలా చెప్పారు? దీన్ని మేమంతా కూడా డాక్టర్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాం. మేమే కాదు, మొత్తం భారతదేశం, ఈవెన్ అమెరికాలో కూడా they started. ఇది మీరు దయచేసి మీరు అండర్లైన్ చేసి, అంటే మీ కర్తవ్యం నేను చెప్తున్నాను, మీకు తెలుసు అనుకోండి, కానీ ఒక లేడీ డాక్టర్ కాదు ఇది జరిగింది, ఒక మహిళకి ఒక మహిళకి మన ఇండియాలో ఏం ప్రొటెక్షన్ మీరు ఇస్తున్నారు? ఒక వర్కింగ్ ప్లేస్కి ఒక స్టాఫ్ నర్సే వెళ్తారు, ఒక టీచర్ వెళ్తారండి. ఒక కాకి చచ్చిపోతే పది కాకులు వస్తాయండి. అలాంటిది మనకి తోటి అమ్మాయికి అలా అయితే మనకేమి లేదా? యాజ్ అ సిటిజన్గా మనకి ఎటువంటి ఇది లేదా? కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ఆలోచించాలి కదా. మేము ఐఎంఏ తరపున మేము అడిగింది ఏంటంటే, మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో సేఫ్టీ కల్పించండి. అంటే గవర్నమెంట్ వెరిఫై చేయాలి, అక్కడ సేఫ్ గెస్ట్ రూమ్స్ ఉన్నాయా లేదా, దానికి ప్రాపర్ సెక్యూరిటీ ఉందా లేదా. మాకు పగలు రాత్రి కూడా మేము పనిచేసే చోట లేడీ సెక్యూరిటీస్ పెట్టాలి పెట్టాలి. వస్తాడండి ఎవడో ఏదో అర్థం లేకుండా మాట్లాడు. మీరు ఎంతైతే మా దగ్గర నుంచి మీరు అడుగుతున్నారో, మమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఇది ఎందుకు చేయలేదు, అదెందుకు, మేము కూడా అదే అడుగుతున్నాం. మిమ్మల్ని అర్థిస్తున్నాం మేము, మాకు రక్షణ కల్పించండి, ఎస్పెషల్లీ ఫర్ లేడీస్. ఇది నేను చెప్పేది ఏంటంటే, ఒక మహిళా డాక్టర్కనే కాదు, ప్రతి ఉమెన్కి ఇది ఇంప్లై అవుతుంది. దయచేసి మీరు అందరికీ సర్క్యులేట్ చేయండి, టీచర్సే కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఎవ్రీబడి should know. ఇవాళకి తొమ్మిదో తారీఖు నుంచి ఇవాళకి ఎన్ని రోజులు అయిందండి? ఇది జరిగాక ఇంకొక అఘాయిత్యం ఏంటంటే, మన పిల్లలు వెళ్ళి స్ట్రైక్ చేస్తుంటే కొలీగ్స్ పిల్లలు వాళ్ళ మీద రౌడీలు వచ్చి విపరీతమైన గూండాయిజం చేశారు.
గుండాయి
నైట్కి నైట్ పదిహేనో తారీఖు ఉమెన్ హాస్టల్ మీదకి వెళ్ళి ఉమెన్స్ మీద అక్కడ కూడా హెరాస్మెంట్ అయింది.
పదిహేనో తారీఖు.
హాస్పిటల్ అంతా ధ్వంసం చేశారు. అండ్ తర్వాత పక్క రూమ్లో ఉన్నాయన్నీ కూడా రెన్యువేట్ చేస్తున్నాం అనే పేరుతో అవన్నీ కూడా శిథిలం చేశారు. సో అన్నీ కూడా సాక్ష్యాలు లేకుండా చేయడానికి చాలా నిరంతర ప్రయత్నం జరుగుతుంది. ఒక దేవుడికి ఒక భక్తుడికి మధ్యలో పూజారులు ఎలాగో మీ పత్రికా విలేకరులు కూడా అంతే అని నేను భావిస్తున్నాను. మా మనసులో ఆనందం కానీ దుఃఖం కానీ మేము మీతోనే చెప్పుకుంటాం, ఎవరితో చెప్పుకుంటామండి? మీరే కదా కన్వే చేయాలి. నేను అంటుంది ఏంటంటే ఇది ఒక మహిళా డాక్టర్ సమస్య కాదు, ప్రతి ఉద్యోగస్తురాలు ఉద్యోగస్తురాలు కానివ్వండి, రేపు రేపు మీ తల్లులు అవ్వచ్చు, చెల్లెలు అవ్వచ్చు, లేకపోతే మీ వదిన గారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. ఒక సాటి స్త్రీ మీద ఎందుకు అవ్వాలి? ప్రాపర్ సెక్యూరిటీ మెషర్స్ ఇవ్వండి. మాకు వర్కింగ్ ప్లేస్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.